అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య ఘోర రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. నిన్న తిరుపతి బాకరాపేట ఘాట్ రోడ్డు ప్రమాదం ఘటన మర్చిపోకముందే ఇవాళ చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఇక చిత్తూరు జిల్లా మొగిలి ఘాట్ రోడ్డు వద్ద రెండు లారీలు ఆర్టీసీ బస్సు ఢీకొన్న ఘటనలో ఎనిమిది మంది అక్కడికక్కడే మరణించారు. మరో నలభై మందికి గాయాలైతే అయ్యాయి. వారిలో కొంతమందికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. ఇక సుమారు బస్సులో యాభై మందికి పైగా ప్రయాణికులున్నారు. ఇక పలమనేరు నుంచి చిత్తూరు వస్తున్నారు. గాయపడిన వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక గాయపడ్డ వారిని చిత్తూరు ఆసుపత్రికి, మరికొంతమందిని పలమనేరు హాస్పిటల్కి తరలించారు. ఇక బస్సు టైరు ఒక్కసారిగా పేలిపోవడంతో కంట్రోల్ కాక అదుపు తప్పి రాంగ్ రూట్లో వెళ్ళింది. దీంతో రెండు లారీలను ఢీకొట్టింది బస్సు. ఈ ప్రమాదంలో తలకు తీవ్రంగా గాయాలైన వారే అధికంగా ఉన్నట్లు సమాచారం. ఈ రోడ్డు ప్రమాదంతో ఘాట్ రోడ్లో ట్రాఫిక్ జామ్ అయింది.